ప్రతి ఏటా మార్గశిర మాసములో శుక్లపక్ష ఏకాదశి రోజున గీతా జయంతి జరుపుకుంటాం. భగవంతుడైన శ్రీకృష్ణుడు కురుక్షేత్రంలో అర్జునుడికి బోధించిన సందేశమే గీతా జయంతి. ఈ గీతలో అర్జునులము మనమే. చుట్టూ కురుక్షేత్రం కనిపిస్తున్నప్పుడు, సమస్యల వలయంలో అంధకారములో చిక్కుకున్నప్పుడు, మనకేమీ మార్గము కనిపించనప్పుడు భగవద్గీత మనకు ప్రతి సమస్యకు సమాధానం చెబుతుంది. ఈ భగవద్గీత మన అందరి ఇళ్ళల్లో ఉండాలి. భగవద్గీతను మనమంతా పారాయణం చేయాల్సిన అవసరం ఉంది. భగవద్గీతలో కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము ఉంటాయి. భగవద్గీత కర్మఫలం గురించి చెబుతుంది, నిష్కామ కర్మ గురించి చెబుతుంది. నీ కర్తవ్యము నువ్వు చేయి, ఫలితం కోసం ఎదురు చూడకు అంటే పనియే దైవత్వముగా చెప్పేది భగవద్గీత. ఇలాంటి భగవద్గీత మనందరికీ లభించడం, ఆ మహర్షులు వ్యాస మహర్షి భగవద్గీతను కృష్ణబోధ రూపంలో వెలయించడం మనందరికీ గర్వకారణం. మనమంతా భగవద్గీతను అనుసరించాలి. నిత్యము జ్ఞానపిపాసులమై భగవద్గీతను అనుసరిస్తూ మన దైనందిన జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున గీతా జయంతి శుభాకాంక్షలు.